Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం Jesus Christ మరణము ద్వారా సాతాను బలము నుంచి మనం విడిపించబడ్డాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవాన్ని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకు జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసముల్లో పాలివాడాయెను. ప్రియ సహోదరి సహోదరులరా, అనుదినము బైబిల్ గ్రంథంలో ఉన్న ఒక మాటని, ఒకే ఒక మాటని, ఒక వచనాన్ని మనం చదువుకొని అందులో ఉన్న పరమార్థాన్ని, అందులో ఉన్న భావాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అట్టి మాటను బట్టి మన దేవుణ్ణి మనం స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఇటు గొప్ప ధన్యత దేవుడు మన జీవితాల్లో దయచేసినందుకు ఈ కార్యక్రమాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరిచి ప్రతిదినము ఒక్కొక్క మాటని జ్ఞాపకం చేసుకుంటూ మనం ఎరిగిన లేఖన భాగములైన రోజుకొక వచనం ఒక మాటని జ్ఞాపకం చేసుకుంటూ ఆ మాట మన జీవితాల్లో నెరవేర్చబడిన దాన్ని బట్టి ప్రతిదినం ఉదయాన్నే దేవుణ్ణి స్తుతించటం, అట్టి స్థితిలో మనల్ని ఉంచటం నిజంగా మనం చేసుకున్న ఒక గొప్ప భాగ్యం. ఈ ఉదయకాలం అందు కూడా Jesus Christ మరణము ద్వారా మానవాళికి కలిగిన కొన్ని ప్రయోజనాల్ని ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం అందు కూడా మనము దేనిని బట్టి ఉదయకాలం అందు మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నామంటే ఆయన మరణము ద్వారా మనం విడిపించబడ్డాం. ఎక్కడి నుంచి విడిపించబడ్డాం? సాతాను బంధకముల ద్వారా మనం విడిపించబడిన వారంగా ఉన్నాం. సాతాను బలము నుంచి మనం విడిపించబడ్డాం. సాతాను బంధకముల్లోంచి మనం విడిపించబడ్డాం. సాతాను అడుగుల్లోంచి మనం విడిపించబడ్డాం. సాతాను ఆలోచనలోంచి మనం విడిపించబడ్డాం. సాతాను నుంచి మనం విముక్తి కలిగాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో ఆ మాటను చూస్తున్నాం. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున, ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న మనందరం కూడా రక్త మాంసములతో జన్మించిన వారమే. భూమి మీద జన్మించిన ప్రతి మానవుడు రక్త మాంసములతో జన్మించిన వారమే. ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని, ఎవరు? మరణము యొక్క బలము అనగా అపవాదిని, అపవాది అనగా సాతాను.
సాతాను ఎవరు అంటే మరణము యొక్క బలము. ఆయనకున్న ఒక లక్షణము సాతానుకి ఇక్కడ ఇవ్వబడిన అపవాది అని 3 నెంబరేసి కింద ఫుట్ నోట్లో అనగా సాతాను అనే మాటను మనం చూస్తున్నాం. తెలుగు బైబిల్లో అపవాదిని అని 3 నెంబర్ వేసి కింద ఫుట్ నోట్లో సాతానును. సాతాను ఎవరు? బలము కలిగిన వాడు. ఎందులో బలము కలిగిన వాడు? మరణము యొక్క బలము గలవానిని, అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయటానికి. ఆయన ఎందులో బలవంతుడో అందులోనే నశింపచేయటానికి లోక రక్షకుడుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందును బట్టి ఉదయకాలం మందు మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. మనం రక్త మాంసములతో ఉండిన వారము, మనము మరణము కలిగిన వారము, మరణము యొక్క బలము గలవానిని చేతిలో ఉండిన వారము, అపవాది చేతిలో ఉండిన వారము, మరణానికి పాత్రలు. అనగా చనిపోతే అందరికీ మరణం ఉంది, కానీ రెండవ మరణం గురించి ఇక్కడ రాయబడి ఉంది. యేసు ప్రభువుని నమ్ముకున్నట ద్వారా రెండవ మరణాన్ని మనం తప్పించుకున్న వారం. అందుకే ఈ ఉదయకాలం మందు మనం స్తుతించవలసిన వారంగా ఉన్నాం. మరణము ద్వారా నశింపచేయుటకు జీవిత కాలమంతయు మరణ భయము చేత, మన జీవిత కాలమంతా మరణ భయము చేత మనం ఉండిన వారము, దాస్యమునకు లోబడిన వారము, విడిపించుటకు ఎవరూ లేని స్థితిలో ఉండిన వారము. ఇట్టి స్థితిలో ఉన్న మనల్ని ఆయన కూడా రక్త మాంసముల్లో పాలివాడయ్యాడు. మనము రక్త మాంసముల్లో ఉంటే మనల్ని విడిపించటానికి అక్కడ కొన్ని మాటలు ఉదయకాలం ముందు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకటి సాతాను లక్షణాలు, రెండు మన నిజ స్థితి. ఇప్పుడైతే మనం ఆ స్థితిలో లేం కాబట్టి ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమం ద్వారా మనం దేవుణ్ణి స్తుతించగలుగుతున్నాం. కానీ ఇక్కడ రెండు మాటలు, ఒకటి సాతాను యొక్క లక్షణాలు, రెండు మనము దేవుణ్ణి నమ్ముకోకముందు లేదంటే మానవునికి ఉన్న కొన్ని పరిస్థితుల్ని ఈ ఉదయకాలం ముందు ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఒకటి సాతాను అపవాది. ఈయన ఎవరు? బలము కలిగిన వాడు. ఎందులో బలము కలిగిన వాడు? మరణము యొక్క బలము కలిగిన వాడు. ఈ మరణం యొక్క బలం ఎలా ఉంటుంది? జీవితకాలమంతా ఉంటుంది. ఈ మరణం యొక్క బలం ఎలా ఉంటుంది? సాతాను వల్ల ఎలా ఉంటుంది? నశించిపోతాం. సాతాను వల్ల మరణం, సాతాను వల్ల జీవితకాలమంతా భయం, సాతాను వల్ల దాస్యములో ఉన్నాం, సాతాను వల్ల సాతానుకు లోబడి ఉన్నాం, సాతాను వల్ల విడిపించలేని స్థితిలో ఉన్నాం. ఇది సాతానుకు సంబంధించిన మాటలు 14 వచనములోనే ఉన్నాయి. మనం ఏమీ కల్పించి చెప్పినవి కాదు. 14 వచనం అంతా చూస్తే అపవాది సాతాను ఎలా ఉన్నాడు? మరణము కలిగి ఉన్నాడు, మరణము యొక్క బలము కలిగి ఉన్నాడు, మరణము ద్వారా నశింపజేసే స్థితిలో ఉన్నాడు, మరణం వల్ల జీవితకాలం అంతా భయపెట్టే స్థితిలో ఉన్నాడు, మరణం వల్ల మనం దాస్యమునకు లోబడిన వారు, మరణం వల్ల మనము దేవునికి లోబడకుండా సాతానుకు లోబడిన వారు, మరణం వల్ల మనకు విడుదల లేని స్థితిలో ఉన్నాం.
అలాంటి స్థితిలో ఉన్న మనల్ని ఆయన రక్త మాంసముల్లో పాలివాడయ్యాడు. ఎందుకో తెలుసా? మళ్ళీ వాటన్నిటిని మనం చూసుకుంటే మరణము నుంచి విడిపించటానికి, మరణము గల బలము కలిగిన వాణ్ణి చేతుల్లో నుంచి విడుదల కలిగించటానికి, మరణములో మనం నశించిపోతుండగా నశించిపోతున్న మానవాల్ని రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అనే మాట. నశించిపోతున్న మనము ఎక్కడ నశించిపోతున్నాం? అదే 14వ వచనములో మరణము ద్వారా నశించిపోతున్నాం. ఏ మరణము ద్వారా? అపవాది సాతాను కలిగించే బలమైన మరణము ద్వారా నశింపిపోతున్న మనల్ని విడుదల కలిగించటానికి, జీవితకాలమంతా మరణ భయములో ఉన్న మనల్ని ఆ మరణ భయాన్ని నుంచి విడిపించటానికి, దాస్యములో పాపపు దాస్యములో ఉన్న మనల్ని దాసత్వం నుంచి విడిపించటానికి, సాతానుకు లోబడి ఉన్న మనల్ని దేవునికి లోబడేటట్టుగా చేయటానికి, విడిపించబడే స్థితిలో లేని మనల్ని ఆయన మనల్ని సాతాను నుంచి విడిపించటానికి ఆయన రక్త మాంసములో పాలివాడాయను. అదే మాటని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన రక్త మాంసముల్లో పాలివాడాయను, ఆయన రక్త మాంసముల్లో పాలివాడాయను. ఈ లోకానికి స్వయంగా ఆయనే దేవాతి దేవుడిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. కలువరి సిలువలో మనందరి కోసం ఆయన చనిపోయాడు. రక్తం మాంసముల్లో ఆయన పాలివాడయ్యాడు. ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆరోహణమై తండ్రి కుడి పార్శ్వందు కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. రక్త మాంసములుగా ఆయన ఈ లోకానికి జన్మించాడు. ఒక మానవుడిగా ఈ లోకంలో జీవించాడు. రక్త మాంసములతో ఆయన మన కోసం బలి అయ్యాడు. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మరణ భయము లేని వారం, మరణ బంధకాల్లో లేని వారం, నశించిపోయిన స్థితిలో లేకుండా మనం జీవించిన స్థితిలో ఉండిన వారం. మనకు ఇప్పుడు మరణ భయము లేదు. మనం ఇప్పుడు పాపపు దాసత్వంలో లేము. మనం దేవునికి లోబడిన వారము, పాపం నుంచి విడిపించబడిన వారం. అట్టి స్థితిని ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మరణము ద్వారా మనకు కలిగిన గొప్ప మేలును జ్ఞాపకం చేసుకుంటూ మనసారా హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా ద్వారా మీకు స్తోత్రం వందనములైనా. మీ మరణం మాకెన్నో మేలులు చేసింది. సాతాను మరణ భయములో, దాసత్వంలో, విడుదల లేని స్థితిలో ఉన్నప్పుడు మమ్మల్ని విడిపించటానికి మీరు రక్త మాంసంలో పాలువాడై మీరు చనిపోయి తిరిగి లేచుట ద్వారా మమ్మల్ని విడుదల పొందించినందుకు, రక్షించినందుకు, విడిపించినందుకు, విమోచించినందుకు, నశించిపోతున్న మమ్మల్ని కాపాడినందుకు, అట్టి జనాంగంలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రం వందనాలు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.